ఈనాటి విశేషం పాప విమోచన ఏకాదశి. పూజ చేయకపోయినా ఈ కథ వింటే చాలు పూర్వజన్మ పాపాలు సైతం పటాపంచలైపోతాయి. అంత విశిష్టమైనటువంటి రోజు ఈ పాప విమోచన ఏకాదశి కలిగి ఉంది. పాపాల నుంచి విమోచన కలిగించే ఏకాదశి కాబట్టి పాప విమోచన ఏకాదశి అని పేరుగాంచింది. శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాద రూపంలో భవిష్యత్తు పురాణంలో ఈ కథ వర్ణించబడి ఉంది. అతి పురాతన కాలంలో ఈ ఏకాదశి మహిమను లోమశముని మాంధాతకు వివరించడం జరిగింది. ఈ ఏకాదశి ఫాల్గుణ మాసం కృష్ణపక్షంలో వస్తుంది. ఈ ఏకాదశి నాడు భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఉపవాసం చేసి శ్రీమన్నారాయణ్ణి ఆరాధించడం ద్వారా బ్రహ్మహత్యా పాతకం, భ్రూణహత్యా పాతకం, మద్యపాన పాతకం, గురుపత్ని సంగమం లాంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏకాదశి పరమ మంగళకరమైంది. ఉపవాసం, పూజాది కార్యక్రమాలు నిర్వర్తించకపోయినా ఈ యొక్క కథ వింటే చాలు పాపాలన్నీ పటాపంచలైపోతాయి. పాపాల నుంచి విమోచనం కలిగిస్తుంది కాబట్టి పాప విమోచన ఏకాదశిగా మారింది ఈ ఏకాదశి. పూర్వం మేధావి అయినటువంటి మహర్షి తపస్సును నిష్ఠగా ఆచరిస్తూ ఉండేవాడు. ఇంద్రుడు తపోభంగం చేయమని మంజుఘోష అనేటువంటి అప్సరస స్త్రీని నియమించడం జరుగుతుంది. మంజుఘోష అమితమైనటువంటి సౌందర్యం కలిగి అద్భుతమైనటువంటి నాట్య ప్రదర్శన నిర్వహించింది. మంజుఘోష అహంకారంతో ఉన్నటువంటి సమయంలో ఇంద్రుడు ఈ పనికి మంజుఘోషను నియమిస్తాడు. మంజుఘోష అందుకు ఒప్పుకుని ముని వద్దకు వెళ్తుంది. తన యొక్క నాట్యాన్ని ప్రదర్శించి మంత్రముగ్ధులు చేయాలని ఆమె కోరుకుంటుంది. కానీ దానికి భిన్నంగా జరుగుతుంది. తన నాట్యకళా కౌశలాన్ని పదే పదే వినియోగించి మునిని తపోభంగం చేయాలని నిర్ణయించుకుంటుంది మంజుఘోష. ఆ విధంగానే ప్రయత్నాన్ని మొదలు పెడుతుంది. మనోహరమైనటువంటి నాట్యాన్ని ముని ముందు ప్రదర్శిస్తుంది. తన నాట్యంతో మునికి తపోభంగం కలిగించాలని మనసులో ఆకాంక్షిస్తుంది మంజుఘోష. ఎట్టకేలకు మంజుఘోష ఇంద్రుడి ఆదేశాన్ని అనుసరిస్తూ మునికి తన నాట్యంతో తపస్సుకు విఘ్నాన్ని కలిగిస్తుంది. ఆమె నాట్యానికి చలించినటువంటి మేధావి తన తపస్సుకి విఘ్నం కలిగించింది ఎవరా అని ఆగ్రహంతో చూస్తాడు. ఆ సమయంలో అక్కడ అగుపిస్తుంది మంజుఘోష. ఆమె నాట్యానికి చలించిన మేధావి తన తపస్సుకి విఘ్నం కలిగించిందన్న ఆగ్రహంతో మంజుఘోషకి రాక్షస రూపం కలుగ్గాక అంటూ శపిస్తారు. ఆమె రాక్షస అయిపోతుంది. అప్సరస స్త్రీ కాస్త అందవికారంగా మారిపోయి రాక్షస రూపాన్ని సంతరించుకుంటుంది క్రమక్రమంగా. అయితే మునికి ఇదేమీ పట్టకుండా ఆయన తపస్సులో మునిగిపోయి ఉంటారు.
ఆమె ఆయన కోసం ఎదురు చూస్తూ అక్కడే నిల్చుని ఉంటుంది. ఆయన తన తపస్సును పూర్తయ్యాక ఆమె ప్రార్థిస్తే మేధావి అనుగ్రహించి ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షంలోని ఏకాదశి తిథి నాడు ఉపవాసం చేసి శ్రీమన్నారాయణ్ణి పూజిస్తే రాక్షస రూపం పోయి తిరిగి అప్సరస రూపం పొందుతావని ఆయన శాంతంతో అనుగ్రహిస్తారు. ధన్యోస్మి స్వామి, మీ దయకి పాత్రురాలనయ్యాను. తప్పకుండా స్వామివారిని అర్చించి ఆ విధంగానే చేసి నా యొక్క శాపాన్ని రూపుమాపుకుంటానని పరిపరి విధాల మునికి నమస్కరిస్తుంది మంజుఘోష. తన పాపాలనే అరణ్యాన్ని సమూలంగా దగ్ధం చేసి పరమ పుణ్యమైనటువంటి రూపాన్ని ఎప్పుడు చూస్తానని మంజుఘోష స్వామివారిని ప్రార్థిస్తూ విష్ణునామాన్ని జపిస్తూ ఏకాదశి వ్రతాన్ని నిష్ఠతో ఆచరిస్తుంది. శ్రీమన్నారాయణ కృపకు పాత్రురాలై అప్సరస రూపాన్ని తిరిగి పొందడం జరుగుతుంది. కనుక చేసిన పాపాలు ఏవైనా ఉంటే వాటిని తొలగించేటువంటి ఏకాదశి పాప విమోచన ఏకాదశి అనేటువంటి పేరుతో పిలువబడుతుంది. ఈ ఏకాదశి నాడు వ్రతాన్ని ఆచరించలేని వారు కనీసం ఈ యొక్క కథను వింటేనైనా సరే పూర్వజన్మ కృతమైనటువంటి అంశాలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. భగవత్ ఆరాధన విధానాల్లో వ్రతం ప్రాధాన్యతను సంతరించుకుంది. కఠినమైనటువంటి వ్రత నియమాలను పాటించి మనస్సును భగవంతుని మీద లగ్నం చేస్తే ఆయన చేరువయ్యే అవకాశం ఉంటుంది. సద్గతులు ప్రాప్తిస్తాయి. ఏకాదశ మహత్యం నారదీయ పురాణం ఉత్తర భాగంలో ఉంటుంది. సూతుడు నైమిశారణ్యంలోని మునులకు రుక్మాంగదరాజు అనుసరించినటువంటి ఏకాదశ వ్రతాన్ని వినిపిస్తారు. రుక్మాంగదుని రాజధాని విదిశాపురం. అక్కడి ప్రజలంతా కూడా ఈ వ్రతాన్ని రాజశాసనం ప్రకారం అనుసరించడంతో పాపదేవతకు నిలువనీడ లేకుండా పోతుంది. ఆ నగరంలో పాపాత్ములు అడుగుపెట్టడమే మానివేస్తారు. ఈ అవాంతరాన్ని గుర్తించి సమవర్తి బ్రహ్మతో మొరుపెట్టుకుంటాడు. బ్రహ్మ మోహిని సృష్టించి రుక్మాంగదుడి వ్రతనిష్టను చెడగొట్టి రమ్మంటాడు. ఆమె ప్రయత్నించి విఫలురాలవుతుంది. చివరకు రుక్మాంగదుడు నిజ పరివార సమేతంగా శ్రీహరి కృపకు పాత్రులవుతాడు. ఆయన పాలనలో రాజ్యంలోని ప్రజలంతా ధర్మవర్తులై సమవర్తి బారిన పడకుండా ఇహపర సుఖాల్ని అనుభవిస్తారు.
Please like, share and subscribe my channel Chaganti Malathi.